జై శ్రీరామ్. రామో విగ్రహవాన్ ధర్మ. ధర్మానికి ప్రతిరూపమే శ్రీరామచంద్రుడు. కాబట్టి ఆ శ్రీరాముడు షోడశ గుణాభిరామ శ్రీరామ అని అంటారు. అంటే సకల గుణాలతో శోభిల్లుతున్నటువంటి ఆ శ్రీరాముని యొక్క జన్మస్థానమైనటువంటి అయోధ్య ధామ్కు ఈ యొక్క యాత్రలో భాగంగా చేరుకోవడం జరిగింది. దానికి సంబంధించినటువంటి విశేషాలను తెలపడానికి ఈ యొక్క ఈ యొక్క వీడియోను చేయడం జరుగుతుంది.
తిరుపతి నుంచి మనం ఉత్తర భారతదేశంలో ప్రముఖ పుణ్యక్షేత్రమైనటువంటి జనవరి ఇరవై రెండున శంకుస్థాపన జరిగినటువంటి మన అందరి దాదాపు ఐదు వందల సంవత్సరాల కల అయినటువంటి అయోధ్య శ్రీరామ మందిర యొక్క క్షేత్రానికి మనం బయలుదేరుతున్నాం. మరి అందులో భాగంగా మనము ఇదే ట్రైన్ లోనే మనం వెళ్తున్నాము. ఒకసారి చూడండి, ఒకసారి Aastha special train number zero seven two one five Tirupati నుంచి అయోధ్య జంక్షన్ కు. కాబట్టి రాముని యొక్క జన్మస్థానమైనటువంటి తిరుప ఆ అయోధ్యకు మనము చేరుకోవడం చాలా సంతోషంగా ఉంది. ఆ విషయాన్ని మీతో కూడా పంచుకోవాలనేటువంటి ఉద్దేశంతో ఈ యొక్క వీడియో చేస్తున్నాము. కాబట్టి వచ్చే ఆ వెళ్ళేటువంటి క్రమంలో తదితర విషయాలను కానీ అక్కడ ఉన్నటువంటి రకరకాలైనటువంటి విశేషాలను కానీ తెలియజేస్తాం మీ అందరికీ కూడా. కాబట్టి మీరు మాతో పాటు ఉండండి.
దక్షిణ గంగా అని పేరు పొందినటువంటి గోదావరి నది మన భారతదేశంలోనే రెండవ అతిపెద్ద నదిగా పరిగణించబడుతోందండి. ఈ గోదావరి నది మహారాష్ట్రలోని త్రయంబకేశ్వర్ ప్రాంతంలో నాసిక్ కనుమలలో పుట్టి అలా ప్రవహిస్తూ ఆంధ్ర ప్రాంతంలో ఎన్నో జిల్లాలను సస్యశ్యామలం చేస్తూ మన దక్షిణ భారతదేశపు ధాన్యాగారంగా ఆంధ్రప్రదేశ్ను ఒక చరిత్రలో నిలిపినటువంటి గోదావరి నదికి నమస్సులు. ఈ గోదావరి వంతెనపై దాదాపు ఏడు ఎనిమిది నిమిషాల పాటు అలాగే రైలు వెళ్తూనే ఉంటుందండి. కాబట్టి ఆ కోస్తా ప్రాంతంలో వెళ్ళేటువంటి తరుణంలో కృష్ణా, గుంటూరు, ఆ ప్రకాశం, గోదావరి జిల్లాలు, విజయనగరము ఈ ప్రాంతాలు మొత్తం కూడా ఈ విధంగా పచ్చదనంతో వరితో ఎక్కువగా ఉంటుంది. అందుకే దక్షిణ భారతదేశం యొక్క ధాన్యాగారంగా పేరు ప్రసిద్ధి చెందిందండి ఈ ప్రాంతం అంతా కూడా.
యమున గోదావరి సింధు కృష్ణ కావేరి
బ్రహ్మపుత్ర తుంగభద్ర తపతి నర్మద కన్నా,
బ్రహ్మపుత్ర తుంగభద్ర తపతి నర్మద పెన్న,
పొంగి పొరల తరంగాలు నీ మెడలో హారాలు,
పొంగి పొరలు తరంగాలు నీ మెడలో హారాలు,
జీవనదుల కన్న ఓయమ్మ నీవు,
జీవనదుల కన్న తల్లివే ఓయమ్మ నీవు.
జయము జయము భరత మాత జయము నీకు.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
ఈరోజు మనము అయోధ్య రామమందిర యొక్క అయోధ్యకి వెళ్ళొచ్చాము. అయోధ్య వెళ్ళినటువంటి రామభక్తులందరూ కూడా మరి ఇక్కడ మన రైల్లో ప్రయాణికులు అందరూ కూడా రామభక్తులు ఉన్నారు. వాళ్ళ దగ్గర మరి అయోధ్యలో మనకు ఎటువంటి సౌకర్యాలు అందజేశారు, అసలు నగర నిర్మాణం ఏంటి, ఇంకా తదితర విషయాలన్నింటినీ కూడా అభిప్రాయాలన్నింటినీ కూడా తీసుకుందాం మనము. ఇక్కడ ఒక మన పెద్ద ఆయన ఉన్నారు. సార్ మీ పేరు ఏం సార్?
నా పేరు మన్నె నారాయణరావు.
నారాయణరావు గారు,
మాది రణస్థలం మండలం, శ్రీకాకుళం జిల్లా, కమ్మబంటుపల్లి.
శ్రీకాకుళం జిల్లా నుంచి వచ్చారు సార్. ఓకే సార్, మీ అభిప్రాయాలు చెప్పండి సార్. అంటే అయోధ్య రామ మందిరానికి వెళ్ళొచ్చారు, ఇది మొదటిసారి సార్ మీరు ఇంకా వెళ్ళింది?
ఇంతకుముందు వెళ్ళాం, ఇప్పుడు మళ్ళీ ఇది రెండో దఫా.
ఓకే ఓకే, చాలా మంచి అవకాశం సార్.
మంచి అవకాశం ఇచ్చారు స్వామి రామచంద్ర ప్రభు.
ఓకే ఓకే సార్.
అలాగే మన మోడీ గారు, ప్రధానమంత్రి మోడీ గారు సత్సంకల్పంతో అయోధ్య నిర్మాణాన్ని సంకల్పంతో చేపట్టారు.
ఓకే
అది నిర్మాణం పూర్తవుతుంది. మధ్యలో జనవరి ఇరవై రెండున మేము టీవీ దగ్గర కూర్చొని ఎంతో ఉత్సాహంగా ఆనందంగా రామ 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 మందిరంలో, మా గ్రామ రామ మందిరంలో బ్రహ్మాండంగా భజనలు చేసి ఆ కార్యక్రమాన్ని వీక్షించాం. మరి అదేవిధంగా ఇప్పుడున్నటువంటి మేము మా దర్శనంలో మీ మీరు ఇచ్చినటువంటి అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని మా కుటుంబ సభ్యులందరం కూడా కలిసి ఈ అయోధ్యకు వచ్చాం మీ ద్వారా. అంచేత అవి చూసినటువంటివన్నీ కూడా బాలరాముని దర్శనం ఎంతో బాగా జరిగింది. ఏర్పాట్లన్నీ చాలా సౌకర్యవంతంగా, ఎవరూ ఇబ్బంది పడకుండా ఆనందంగా, ఆరోగ్యంగా, చక్కగా దర్శనం భాగ్యాన్ని కల్పించినందుకు మరీ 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 ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మా కుటుంబ సభ్యులందరి తరపున, ఈ కంపార్ట్మెంట్ అందరి తరపున చాలా ఆనందం, చక్కగా ఉంది. ఇంకా ఇంకా చాలా చేయవలసిన వర్కులు ఉన్నాయి. కాకపోతే ఈ దర్శన భాగ్యం దగ్గర మాత్రం కొంచెం ఫ్లోటింగ్ ఇబ్బంది, పండగ రోజు కదా, అది కొంచెం సరి చేసుకుంటే చక్కగా ఇంకా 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 ఎంతోమంది రావడానికి ఎక్కువ అవకాశం ఉంటుందని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ధన్యవాదములు. జై శ్రీరామ్.
జై శ్రీరామ్. ధన్యవాదాలు సార్.
బాబు మాస్టర్ మాస్టర్
సార్ మంచి అవకాశము. మన సార్ ఇప్పుడు మరి మరొకరి రామభక్తులతో తీసుకుందాం అభిప్రాయాన్ని. సార్ మీ పేరు సార్?
కృష్ణానందం,
కృష్ణానందం గారు. ఎక్కడి నుంచి సార్ మీరు?
శ్రీకాకుళం నుంచి, Retired retired head master.
శ్రీకాకుళం నుంచి వచ్చారు మీరు కూడా. Retired head master sir.
అవును,
Sir మీకు ఆ వసతి సౌకర్యాలు కానీ, ఈ రైల్లో ప్రయాణంకి సంబంధించిన విషయం కానీ మీకు ఏమనిపించింది? ఈ వసతి కానీ మొత్తం విషయాలు కానీ.
జై శ్రీరామ్.
చెప్ప.
ఈనాటి ఈ చక్కనటువంటి ప్రయాణ కార్యక్రమాలు కానివ్వండి, అక్కడ దివ్యమైన భవ్యమైన రామ మందిర నిర్మాణం గురించి కానివ్వండి, మోడీ గారికి మేము ఎంతో కృతజ్ఞతా భావాన్ని తెలియజేస్తూ ఉన్నాం. ఇక్కడ సకల సదుపాయాలు, భోజన భాజనాలతో పాటు టీలు, టిఫిన్లు, పెద్దలకి అన్ని రకాలుగా సౌకర్యాలు కలిగించే విధంగా కోఆర్డినేటర్స్ అందరూ కూడా కోఆర్డినేట్ చేసుకుంటూ చక్కనటువంటి ఎటువంటి మంచినీటితో సహా సకల సదుపాయాలు ట్రైన్లో కలిగిస్తూ, అక్కడ కూడా ఆ భవ్యమైన రామాలయంలో బాలరాముని విగ్రహ రెండుసార్లు దర్శనం చేసుకోవడం జరిగింది. ఎంతో చక్కగా నిర్మాణం పాలరాతితో కాకుండా ఇటుకతో కాకుండా ఆ అభేద్యమైనటువంటి ఆ నిర్మాణాన్ని చూసి మేమందరూ కూడా పులకాంకితులైన చాలా అందమైనటువంటిది, చక్కనటువంటిది, అపురూపమైనటువంటి నిర్మాణాన్ని ఇవాళ మేము దర్శించగలిగాం.
సుందర నిర్మాణ హై.
రాముని వారి యొక్క అనుగ్రహం యావత్ భారతదేశం ప్రపంచ ఆధ్యాత్మిక కేంద్రంగా, భారతదేశ అయోధ్య రాజధాని ఆధ్యాత్మిక కేంద్రంగా ప్రపంచానికి విరాజిల్లుతుందని, మకుటాయమానంగా ఉంటుందని అలా మేము భావిస్తూ ఆ శ్రీరామచంద్ర కరుణాకటాక్ష వీక్షణాలు మరింకా మోడీ గారు మరొక పది సంవత్సరాల పాటు ఈ యొక్క ప్రభుత్వాన్ని నడిపిస్తే అక్కడ ఇంకా ఉన్నటువంటి మొత్తం ఇంకా మిగిలిపోయినటువంటి అన్ని కార్యక్రమాలని కూడా పూర్తి చేసి చక్కగా ప్రజలకి అందుబాటు చేసి ప్రపంచానికి ఆధ్యాత్మిక కేంద్రంగా విరజిల్లుతుంది. అలాగే ఆర్థిక రాజధానిగా కూడా విరజిల్లుతుంది. ప్రముఖ వ్యాపారవేత్తలు అందరూ కూడా అక్కడ వస్తున్నారు. అంచేత ప్రపంచంలో ఆధ్యాత్మిక కేంద్రంగా, ఆధ్యాత్మిక రాజధానిగా విరజిల్లుతుందని మేము అందరూ భావిస్తూ ఉన్నాం. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్. ధన్యవాదాలు సార్. ఓకే, జై శ్రీ
సుందర దృశ్యం.
పర్లేదు తీసుకోండి.
అయోధ్య
మీ యొక్క అభిప్రాయం తెలియజేయండి.
యావత్ ప్రపంచంలో బాలరాముని గురించి అందరూ తెలుసుకుంటున్నారు. ఎప్పుడు చూడాలా ఎప్పుడు చూడాలా అని అనుకుంటుంటే అయోధ్యకి. ఆ అదృష్టంగా మేము కొన్ని రోజులు అక్షంతలు పంచి మొత్తం అంతా కనేకల్ గ్రామంలో ఒక ముప్పై గ్రామాలకంతా పంపిణీ చేయడం జరిగింది. ఎప్పుడు వస్తుందో అనుకున్నాము, ఇంకా రెండు మూడు సంవత్సరాలు పట్టొచ్చు అనుకున్నాం, కానీ అది అదృష్టంగా భావిస్తున్నాము. మూ ఆరు రోజుల్లో మా మొత్తము అయోధ్యలో బాగా ఒకటిన్నర రోజు ఉంది, చాలా బాగా దర్శనం చేసుకున్నాము. రెండు అంటే రెండు గంటలు ప్రయా పట్టింది దర్శనం కోసము. అక్కడ బాలరాముని చూస్తే గిన సాక్షాత్ వెంకటేశ్వర స్వామిని తిరుపతిలో ఎట్లా చూస్తుంటామో అట్లా బాలరాముని కూడా అట్లా చూడడం జరిగింది. మంచి దివ్యానుభూతి కలిగింది. ఎవరికైనా మా బాలరాముని చూస్తే గిన మరలా మరలా చూడాలా అనే ఒక అనుభూతి కలిగింది. ఆ గుడి మాత్రం చాలా బ్రహ్మాండం కట్టినారు. ఎట్లా కట్టినారంటే కూడా మా ఫ్రెండ్స్ అంతా చెప్పేవాళ్ళు, ఓ రెండు సంవత్సరాల క్రితం ఏమీ లేదు, ఇప్పుడు చాలా అద్భుతంగా ఉంది, అత్యద్భుతంగా ఉంది అని చెప్పడం జరిగింది. మొత్తానికి అయోధ్య చూడడం చాలా అదృష్టంగా భావిస్తున్నాము. రాబోయే రోజుల్లో మళ్ళీ కూడా ఇంకోసారి దర్శనం చేసుకుంటాము బాగా పూర్తయిన తర్వాత. జై శ్రీరామ్.
సో ఈ రోజు మనము అయోధ్య ఈ యొక్క చివరికి అయోధ్య నుంచి మనము మన యొక్క స్వస్థలానికి చేరుకునేటువంటి యొక్క సమయంలో మన రామ భక్తులందరికీ కూడా ఈ యొక్క రామ మందిరం ఈ యొక్క ప్రతి దీంట్లో భాగంగా ramayan కు సంబంధించి ప్రహేళిక జరుగుతుంది, ramayan క్విజ్. అందులో భాగంగా వీళ్ళంతా కూడా ఒక నాలుగు జట్లు చేయడం జరిగింది. ఇక్కడ రామ జట్టు గాని, సీత అనేటువంటి జట్టు, ఆ తర్వాత లక్ష్మణ జట్టులో భాగంగా రకరకాల ప్రశ్నలన్నీ అడుగుతున్నాం ఇక్కడ. కాబట్టి అందులో భాగంగా ఇప్పుడు మీ యొక్క మీకు ముగిసింది కదండి. చివరి ప్రశ్న ఏది వేస్తామండి మీకు? శివధనస్సు పేరేంటి అని ప్రశ్న వేస్తాను మీకు. రైట్, అంటే శివుని యొక్క ధనస్సు పేరు. ఆ తదుపరి ప్రశ్న అమ్మ మీకు ప్రశ్న వచ్చేసి ఆ శత్రుఘ్నుని భార్య పేరేంటి? ఇది మీకు ప్రశ్న. ఆ చెప్పండి గట్టిగా. రైట్, శృతకీర్తి సరైన సమాధానం.
శృతకీర్తి.
అవునండి, కరెక్ట్. ఆ తదుపరి మూడవ జట్టు, లక్ష్మణుని యొక్క జట్టుకు సరైన, సీత జట్టుకు అయిపోయింది. శత్రుఘ్నుని భార్య శృతకీర్తి సరైన సమాధానం చెప్పారండి. మీకమ్మ మీకు వచ్చేసి తదుపరి ప్రశ్న. రైట్, భరతుని యొక్క తల్లి పేరేంటి? బాగా ఆలోచి ఐదు ఒకటి. ఆ రైట్, కైకా సరైన సమాధానము. లక్ష్మణ జట్టుకి మరొక మార్కు. రైట్, తదుపరి ప్రశ్న రామ సభ్యులకి. రైట్ అండి. మరి మరొక రామ భక్తులు చూద్దాం ఇప్పుడు మనము. వారు అసలు అయోధ్యలో దిగిన తర్వాత ఎక్కడి నుంచి ఎలా వెళ్ళారు ఏంటి, మరి మన తెలుగు ప్రజానీకానికి మొత్తానికి అసలు ఒకవేళ అయోధ్యకి వెళితే మనం ఎలా అక్కడ ఎలా దిగాలి, అక్కడ నుంచి మనం అసలు ఎక్కడికి వెళ్ళాలి ఏంటి అనేటువంటి తదితర విషయాలన్నింటినీ గూర్చి మనకు వివరించడానికి ఉన్నారు. వీరు ఒకసారి కానీ తెలుసుకుందాం మనము. సార్ మీ పేరు సార్?
నా పేరు మురళీకృష్ణ అండి.
మురళీకృష్ణ సార్. ఏం చేస్తారు సార్ మీరు?
నేను టైలర్నండి,
టైలరింగ్ పని. ఎక్కడి నుంచి వచ్చారు సార్?
తిరుపతి జిల్లా గూడూరు నుంచి.
తిరుపతి జిల్లా గూడూరు నుంచి.
ఒకసారి మీరు అయోధ్యలో అంటే అయోధ్య మొదటిసారి సార్ ఈసారి ఫస్ట్ టైం వెళ్తుంది?
మొట్టమొదటిసారి.
అవును. మీరు అయోధ్యలో దిగ్గానే మొదట ఎవరు అక్కడ అంటే ఎక్కడి నుంచి వెళ్ళారు మీరు అయోధ్యలో రైల్వే స్టేషన్లో దిగ్గానే?
ప్రతి ఒక్కటి అండి, మేము ఎక్కినప్పటి నుంచి ఆర్గనైజర్ వారు చాలా బాగా రిసీవ్ చేసుకొని మాకు మూడు పూట్ల భోజనం అయితేమి, పడక వసతి అయితేమి, అక్కడి నుంచి ట్రైన్ దిగ్గానే క్రమశిక్షణలో బస్సులు ఎక్కడం అయితేమి, అక్కడి నుంచి చిత్రగాడు వెళ్ళి చిత్రగాడులు బస చేసి మాకు అక్కడ అన్ని వసతులు, భోజన వసతులు, పడక వసతులు, స్నాన స్నానాది వసతులు అన్నీ కల్పించారు. అక్కడి నుంచి మళ్ళీ ఫ్రీ బస్తో రామాలయం దర్శనం చేసుకున్నాము. అక్కడి నుంచి హనుమాన్ టెంపుల్ దర్శనం చేసుకున్నాము. ప్రతిదీ ప్రతిదీ చాలా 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 నా భూతో నా భవిష్యత్ అండి. ఈ ప్రయాణం మన హిందూ బంధువులందరూ ఒక్కసారి అందరూ జీవితంలో ఒక్కసారి రామదర్శనం చేసుకొని అందరూ తరించాలని కోరుకుంటున్నాను. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. సార్ దర్శనం ఎంతసేపు పట్టిందండి మీకు?
కమ్సే come half an hour, one hour, గంట లోపల ఏం లేదండి, ప్రశాంతంగా, చాలా ప్రశాంతంగా.
Okay, ఒక గంటలో పట్టింది అలాగైతే. మరి రద్దీ సమస్య అయితే లేదు మనకు. రైట్. అక్కడ విగ్ అక్కడ మొత్తం అయోధ్య ఆ నిర్మాణం, ఆ మందిర నిర్మాణం మీకు ఏమనిపిస్తుంది? మొత్తం నిర్మాణం కానీ అక్కడ?
చెప్పాను కదా, నా భూతో నా భవిష్యత్తు.
రైట్,
భారతదేశంలో నేను చూసినట్లో అక్షరధామం చూశాను, అంతకు మించే అంతకు మించి అంతకు మించి అని చెప్పచ్చు.
okay ఓకే ఓకే సార్, ధన్యవాదాలు సార్. మరి జై శ్రీరామ్ అందరికీ కూడా. కాబట్టి చూడండి, మీరు రామభక్తుల యొక్క మాటల్లోనే వినండి. అసలు అయోధ్య రామాలయం మన భారతదేశంలోనే అసలు చాలా అత్యద్భుతమైనటువంటి కట్టడంగా వెలుగొంది నేడు ప్రపంచ నీకానికి మొత్తానికి కూడా అందరినీ కూడా ఆకర్షణీయంగా సో ఉంటుంది. కాబట్టి మీరందరూ కూడా తప్పకుండా అయోధ్య ధామాన్ని దర్శించండి. ధన్యవాదాలు అందరికీ.
ధన్యవాదాలు.
జై శ్రీరామ్. మన ఎదురుగా ఉన్నటువంటి వారు సార్, మీ పేరు సార్?
జై శ్రీరామ్.
నా పేరు కృష్ణమూర్తి, దుర్బా కృష్ణమూర్తి.
కృష్ణమూర్తి గారు. సార్ ఎక్కడి నుంచి వచ్చారు సార్?
నేను నెల్లూరు.
నెల్లూరు నుండి వచ్చారు.
నెల్లూరు.
దర్శనం పూర్తయింది సార్?
దర్శనము దర్శనము మొన్న రాత్రి మొన్న రాత్రి చాలా బాగుంది, బాగున్నాయి బాగున్నాయి బాగున్నాయి.
ఎప్పుడు పూర్తయింది? మొన్న రాత్రి పూర్తయింది. ఎలా సార్ అక్కడ వసతి కానీ సౌకర్యం కానీ మీకు ఎలా అనిపించింది? మరి ఈ రైలు సదుపాయం కానీ అక్కడ ఇంకా ఏదైనా మీకు అయోధ్య నగర నిర్మాణం గురించి ఏమైనా కొన్ని మీ అభిప్రాయాల్ని చెప్పగలుగుతారు సార్?
రైలు సదుపాయం కూడా బాగుంది. ఇంకా టైం పడుతుంది, ఒక ఐదు సంవత్సరాలు కానీ పూర్తయితే పర్మనెంట్ వసతులు గల కలవడానికి అవకాశం ఉంటాయి.
Okay
ఇంకా పూర్తి విగ్రహాలు రెండో ఫ్లోర్లో స్వామివారి మొత్తం విగ్రహాలన్నీ ప్రతిష్ఠ జరిగిన తర్వాత ఇంకా బాగుంటుంది. ఇది మరో తిరుమల అనే మనం భావించవచ్చు.
okay sir,
యావత్ భారతదేశంలో సందర్శనీయ స్థలము ఇది. అతి కొద్ది కాలంలో ఇన్ని ఇన్ని లక్షల మంది జనాలు దర్శించడము చారిత్రాత్మకమైన విషయం.
okay sir.
గతంలో ఈ రకంగా ఏ దేవాలయానికి అంత అవకాశం లేదు. గ్రాడ్యువల్గా ఒక్కోటి డెవలప్ అయిందే కానీ ఈ రీతిలో ఇంత స్థాయిలో రావడం అనేది ఎంతోమంది వేల మంది కార్యకర్తలు, నాయకులు, దాతలు కృషి వల్లనే సాధ్యమైందని నా అభిప్రాయం.
సార్ మీరు గూడూరు నుంచి వెళ్ళాలంటున్నారు కదండి, మరి మొదట నెల్లూరు నెల్లూరు జిల్లా, మరి నెల్లూరు జిల్లా నుంచి మొట్టమొదటి మీరు అయోధ్యలో దిగ్గానే మీరు అంటే ఎలా వాళ్ళు ఎలా తీసుకున్నారు, ఎక్కడి నుంచి వెళ్ళారు మీరు మొదట?
మా నెల్లూరు
మొట్ట మరి మొదటి నుంచి చెప్పండి సార్ కొద్దిగా.
అవి మొత్తం మనకు లిస్ట్ ఇచ్చారు. మనకు బ్యాడ్జ్ ఇచ్చారు కదా, ఆ బ్యాడ్జీ ప్రకారము దిగంగానే ఫ్రీ బస్సు ఉన్నింది.
అక్కడ దిగ్గానే ఎట్లా సార్?
మనం వాళ్ళు ఫాలో అయ్యి తర్వాత ఉచిత బస్సు అయినటువంటి అక్కడ దాని పేరు ఏం పేరండి, దాని పేరు మనం దిగాం కదా, చిత్రకూట దిగాము, వసతి కల్పించారు, భోజన వసతి అన్నీ బాగున్నాయి.
చిత్రకారు
అక్కడి నుంచి ఉచిత బస్సు ద్వారా అయోధ్యాపురికి పోయినాము, స్వామి దర్శనం చేసుకున్నాము.
దర్శన.
అన్నీ సంతృప్తికరంగా జరిగిందని నా అభిప్రాయం.
రైట్, ధన్యవాదాలు సార్.
నేను ఉపాధ్యాయుడిని, రిటైర్ ఉపాధ్యాయుడిని.
జై శ్రీరామ్.
ఓకే, దర్శనం కలగాలని భగవంతుని కోరుకుంటూ మీరు ఇచ్చిన అవకాశాన్ని వినియోగిస్తాను.
ధన్యవాదాలు సార్.
ధన్యవాదాలు.
జై శ్రీరామ్.
మరి ఇదండి మన అయోధ్య యాత్ర. దాదాపుగా రెండు రోజుల ప్రయాణం, రెండు రోజుల మరీ రాక. ఈ రెండు రోజులు కూడా వెళ్ళి వచ్చేటువంటి సమయంలో ప్రహేళిక కానీ, భజన కానీ, మాతృమూర్తులు అందరితో కూడా పాటలతో, భజనలతో, ఆటలతో ఇలా రకరకాలుగా చాలా ఆత్మీయంగా, ఆనందంగా ముగిసింది. కాబట్టి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మరింతమందికి షేర్ చేయండి.